ఇరవై ఏడు టన్నులు
కొలతేద్దామా?
ఎన్ని యూనిట్లు పర్మిషన్
కొలతది కానీ మీరు ఎంత ఉంటుందండి మామూలుగా? కనీసం నలభై టన్నులు తక్కువ ఉంటుంది ఇది.
ఎన్ని యూనిట్లు?
ఇది ఇరవై ఏడు టన్నులు అంటున్నారు మీరు. లెక్కేద్దామా ఒకసారి? వెయిట్ చేద్దామా? మీరు నిజం చెప్పండి, ఎంత ఎంత టన్ను ఉంటుంది?
మీకేం ఇబ్బంది లేదు చెప్పు.
ముప్పై టన్నుల పైన ఉంటుంది. వాస్తవంగా నలభై టన్నుల పైన ఉంటుంది. నిజం చెప్పండి.
ఎంత వస్తుంది?
ముప్పై ఒకటి ముప్పై అట్లా వస్తుంది.
ముప్పై ఒకటి వస్తుంది. మీకు ఇక్కడ ఎంత రాసుకోండారు? ఇరవై ఏడు టన్నులు రాసుకోండి.
ఎన్ని యూనిట్లనా?
ఎన్ని రోజుల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడ? చాలా రోజుల నుంచి వస్తున్నారు. పర్మిషన్ మీకు ఇదే పేపర్ తప్ప ఇంకేం పర్మిషన్ పేపర్ ఇవ్వలేదు. ట్రిప్ ట్రిప్కే తీస్తున్నారు, రాసిస్తున్నారు.
ఒక ట్రిప్ ఇస్తే అన్ని ట్రిప్పులు కొడుతుంటారు వీళ్ళు.
అదే ఇదే ఒక ట్రిప్ వేసేసి.
నువ్వా?
అవును, ఈ బిల్లు బిల్లు ఇది క్యాష్ అమౌంట్ బిల్లు ఉంది, కంటైనర్లో తీసుకున్నారు.
అట్టే ఉండదంట.
ఇదే మీకు ఇచ్చిన పేపర్, ఇంకేమి ప్రింటెడ్ స్లిప్ ఏమీ లేదు. ప్రతిసారి ఇట్లనే తీస్తున్నారు, మీకు రాసిన స్లిప్ ఇస్తున్నారు. ఇంతకుముందు మీకు గుర్తుందా, మీకు ప్రింటెడ్ స్లిప్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇవ్వట్లేదు.
ఇప్పుడు
ఆ గతంలో ఇచ్చేవాళ్ళం. ఎందుకు రాసిస్తున్నారు అనుకుంటున్నారు మీరు? మీరు ఎందుకు రాసిస్తున్నారు అని అనుకుంటున్నారు?
ఫోన్ పే కొడితే తీసుకుంటారా?
ఫోన్ పే డబ్బు తీసుకుంటారా? ఫోన్ పే ఏ నెంబర్కి ఇస్తున్నారు? ఫోన్ పే
మేము మామూలు క్యాష్ ఇచ్చేస్తాం.
క్యాష్
మామూలుగా ఏ నెంబర్కి వేస్తావు నువ్వు ఒకవేళ వస్తే? మా లేవు కదా
ఎన్ని లేవు ఇప్పుడు. ఫోన్ పే లేవు, గిన్ పే లేవు, లేవు.
ఇంతకుముందు ప్రింటెడ్ స్లిప్ ఉండేవి, ఇప్పుడు మాత్రం కొత్తగా ఇది రాస్తున్నారు. అంటే ఎందుకు రాస్తున్నారు పాపం అన్నకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ ట్రాక్టర్ డ్రైవర్లు వాళ్ళకి ఏదైతే వాళ్ళు రెండు వేల మూడు వందల యాభై రూపాయలు కట్టి ఇక్కడి నుంచి తీసుకెళ్తున్నారంట. కానీ ఇవన్నీ కూడా చూడండి, ఇప్పుడు మనం ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. గతంలోనే మనం ప్రింటెడ్ స్లిప్స్ ఇచ్చాము. ఇప్పుడు మాత్రం ఎందుకు పాపం పేపర్తో రాసిస్తున్నారు? ప్రింటర్ అయిపోయిందో ప్రింటర్ ఇంక్ అయిపోయిందో మనకు తెలియట్లేదు పాపం. లేదా డబ్బులు అసలు రావట్లేదమ్మో, ఇసుక రీచ్లో లాభమే లేదమ్మో పాపం. లేదా కోఆర్డినేట్ తెలియక ఎక్కడ తవ్వుతున్నావో తెలియక అయోమయంలో ఎవరో తోలేస్తున్నారో అది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ పాపం అన్న లాంటి వాళ్ళు అందరూ బకరాలు అయిపోతున్నారు. రాష్ట్రానికి డబ్బు రావట్లేదు, ఆయనకి ఏం సంపద ఆయనకి ఏమి మిగలట్లేదు. ఇవాళ ఈ డబ్బు అంతా కూడా అటు పక్క తాడేపల్లికి వెళ్తుంది, ఇక్కడ మన ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటికి వెళ్తుందని చెప్పి ఇక్కడ అందరూ గ్రామస్తులు అందరూ కూడా చెప్తున్నారు. మరి
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తప్ప మిగతా అన్ని క్యాష్లెస్ ట్రాన్సాక్షన్.
మీది సొంత ఇల్లుకి పంపిస్తున్నారు.
నువ్వు ఎంత ఎంత వరకు వేసుకుంటున్నావు?
అవును, మీరు ఎంత తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి? మీరు ఇక్కడ ఎంత తీసుకెళ్తున్నారు? మీరు ఫ్రీ చూడండి ఎంత డబ్బు ప్రసన్న కుమార్ రెడ్డి గారికి వెళ్తుంది, ఆ పైన జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత డబ్బు వెళ్తుందో మనం అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. చూడండి, ఊరికే ఇసుకని అడ్డగోలుగా అమ్మేసుకొని పర్మిషన్ లేకుండా టోల్ ప్లాజా దగ్గర దొంగ బిల్లు ఇస్తున్నారు. ఇక్కడ చూస్తే క్లియర్గా మనకు తెలిసిపోయింది, సాక్ష్యాధారాలతో దొరికిపోయారు. ఈ పర్మిషన్ ఇచ్చింది ఇరవై మూడో తేదీకి.
ఇవాళ ఎన్జిటి మనకి క్లియర్ ఇండికేషన్ ఇచ్చారు సుప్రీంకోర్టులో. అసలు ఎక్కడ కూడా మేము పర్మిషన్ గత ఏడాది ఏప్రిల్ నుంచి ఏ ఇసుక రీచ్ కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. అలానే ఈ ఎన్ఫోర్స్మెంట్ బోర్డు వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రభుత్వ అధికారులు ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి ట్రాక్టర్ ఇసుక తీసుకెళ్తుంటే ఎవరు ఏం చేస్తున్నారు, ఎందుకు బయట కేంద్రం నుంచి ఇన్ని పెద్ద ఎత్తున ఇక్కడ జరుగుతుంది, మాకు ఫోటో ఆధారాలు ఉన్నాయి, అలానే ఇక్కడ జరుగుతున్న దందా గురించి మేము ఫోటో ఆధారాలు ఉన్నాయి, అలానే అక్రమ బిల్లు, చేత్తో రాసిన రిసిప్ట్స్ ఇవన్నీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయని చెప్పి ఒక పక్కన ఎన్జిటి వాళ్ళు, ఎంఓఈఎఫ్ వాళ్ళు, అలానే కేంద్ర పర్యావరణ శాఖ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి తెలిసిన విషయము మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులకు తెలియలేదా? ఇవాళ నేను తెలుగుదేశం పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాము, ఖచ్చితంగా ఇక్కడ జరిగేది ఇల్లీగల్ దందా. దీనికి వెంటనే ఇది ఎంతైతే తవ్వారో రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు గూగుల్ గూగుల్ మ్యాప్స్ తీయాలి, ఎంత తవ్వకాలు జరిగాయో చూడాలి, ఎంత పర్మిషన్ ఇచ్చారు అప్పుడు దాకా, ఎంత అడిషనల్గా తవ్వకాలు జరిగాయో ఈ ఎవరైతే ఈ రీచ్ రన్ చేస్తున్నారో వాళ్ళ దగ్గర నుంచి కట్టించాలి. ఇది కేవలం ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ నాయకులు అలానే ఎమ్మెల్యే గారు కనుసైగలో జరుగుతుంది. దీన్ని పూర్తి బాధ్యత ఎమ్మెల్యే గారు వహించాలని చెప్పి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. వెంటనే ఎవరి అక్రమ తవ్వకాలు జరిపారో జగన్మోహన్ రెడ్డి గారు దర్యాప్తు చేసి ఈ మొత్తం డబ్బు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో జమ చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అలానే మన రాష్ట్రాన్ని చూసుకుంటే ఐదు వందల యాభై రీచ్లు ఉన్నాయి. ఒక్కొక్క రీచ్ నుంచి ఇంత పెద్ద మొత్తున ఈ ఇసుక తీసుకెళ్తున్నామంటే ఇంకా ఐదు వందల యాభై రీచ్ల నుంచి ఇవాళ కుబేరులు అయిపోయారు. ఇలా ఎమ్మెల్యేలు నాయకులు అందరూ కూడా కుబేరు అయిపోయారు. ఈ డబ్బు అంతా కూడా తాడేపల్లికి వెళ్తుందని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అది ఎంతవరకు నిజమో ఈ మీడియా చెప్పాలి, అలానే ఇక్కడున్న అధికారులు చెప్పాల్సిన అవసరం ఉంది. దీని మీద సంపూర్ణ దర్యాప్తు చేయాలి. చేసి వెంటనే ఈ డబ్బుని రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో కట్టి ఆ సాక్ష్యాలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.